ఓకే సార్, నమస్తే సార్.
నమస్తే సార్, మా పేరు తలారి వరం అండి.
సార్ మీ పేరు సార్? ఓకే సార్, ఏం చేస్తారు సార్?
వ్యవసాయం చేస్తామండి.
వ్యవసాయం చేస్తారు సార్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు పూర్తవుతుందండి. చంద్రబాబు నాయుడు గారు 10 నెలల పరిపాలన ఎలా ఉంది సార్?
బాగుంది సార్, నెంబర్ వన్ చేస్తున్నారు. మనకి గత ప్రభుత్వంలో ధాన్యం డబ్బులు 3 నెలలు పడాయి. అలాంటిది 24 గంటల్లోనే
ఉమ్.
24 గంటల్లోనే ధాన్యం డబ్బులు పడిపోతున్నాయి. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు సారు. ధాన్యం బాగోపోయినా పాయ వచ్చినా అక్కడ మాట్లాడుకుంటాం, రేటు తగ్గొట్టేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు అది లేకోకుండా గవర్నమెంట్కే తోలమంటున్నారు.
ఓకే.
అది ఏదో ధాన్యంలోని ఎక్రమించుకుని ధాన్యం తగ్గించేస్తున్నారు. ఇంతవరకు గత ప్రభుత్వంలో డబ్బులు కట్టేవాళ్ళు, డబ్బులు కట్టించుకునేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు అలాంటిది లేదు సార్. నెంబర్ 1గా బాగా చేశారు. మనకి రైతు విషయంలో నెంబర్ 1
సార్ ఇప్పుడు 24 గంటల్లోనే రైతు ఖాతాలకు డబ్బులు జమ అవుతాయన్నాయా మాట్లాడుతున్నారు. నిజంగా డబ్బులు జమ అవుతా ఉన్నాయా?
జమ అవుతున్నాయండి నిజంగా.
ఆ.
నేను దాని తర్వాత ధాన్యం తర్వాత పైర్లు కొద్దిగా పంటలు తగ్గినాయి.
ఉమ్. ఉమ్.
తగ్గినా సరే మన గవర్నమెంట్ ద్వారా కొద్దిగా ఆల్చింగ్ పెట్టారు. ఆల్చింగ్ పెట్టినా కొందరు నిల్వ ఉంచుకునే వాళ్ళు అమ్ముకుంటున్నారు. రేటు బాగానే దానికి బాగానే ఇస్తున్నారు. 8,680 రూపాయలు అంత కడుతున్నారు సారు.
ఉమ్.
బాగానే ఉంది. బాగా అంతా సొసైటీ బ్యాంక్ కాడ చేస్తున్నారు. అది నేను చూసాను వెళ్ళి. అయితే నేను అమ్మేసాను ముందే.
ఉమ్.
పర్లా బాగానే ఉందండి. మనకు లేకపోయినా పక్కన రైతులకి సంతోషంగా చాలా ఎక్కువ రేటు ఇచ్చారు.
ఓకే.
చాలా సంతోషం అండి. ఇదే పని మళ్ళీ పీరియడ్కి కొద్ది పెందరకాడ చేస్తే అందరూ సేవ్ అవుతారు సారు.
ఉమ్.
అది కావాల్సిందండి. అది మన చింతమనేని గారు విషయంలో అంత పొజిషన్ బాగానే ఉంది. ఏ విషయమైనా ఆయన వెళ్తంగానే ప్రతి వాళ్ళని అడిగి తెలుసుకుని మీది ఏ విషయం అనేది అడుగుతారు సారు. చాలా మంచిది. వెళ్తంగానే ఇంటికాడ వెళ్తంగానే వాళ్ళ మనుషులు ఉంటారు, రాసుకుంటారు.
ఉమ్.
టిఫిన్ చేశారా ఏంటి అనేది ఎంక్వైరీ చేసుకుని అందరినీ కలిపిగోరుగా చేస్తారండి.
ఉమ్.
ఆయన వచ్చేటప్పటికి అంత విషయాలన్నీ తెలిసి మాట్లాడి అందరికీ ఏం జరిగింది ఏంటి అప్పటికప్పుడే ఫోన్లు చేయించి పలానాడు పలానా పని జరగాలని చెప్తారు సార్. మొన్న కూడా మాకు కాలం మీద వేయి గారిని ఎమ్మటే ఊరికి పంపించారు.
ఉమ్.
మేము ఎక్కడెక్కడ సమస్యలు కాల విషయంలో ఎక్కడ డ్రాపులు కట్టాలి, ఎక్కడ వంతులు కట్టాలి అనేది మొత్తం కాలం మీద చూపించాము ఆయనకి.
ఉమ్.
ఆయన ఫోటో పెట్టమన్నారు, పెట్టాం సార్. అంతా బాగానే ఉంది సార్. ముందు జాతరలోనే కనీసం వేసవకాలం టైంలోనే కాలువ పనులు పట్టించుకునే ప్రభుత్వాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము చెప్తున్నాం సార్. అది
అలాగే ఇప్పుడు చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూటమి ప్రభుత్వం రైతుల్ని మోసం చేసిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏకంగా మొన్న ధర్నాలు కూడా చేశాడు. మీరేంటో రైతుల్ని కాపాడింది, మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ధర్నాలు చేసాడండి అర్థం కాని విషయం.
అదేనండి, అది ఉట్టి మాటలండి అవన్నీ. అయ్యా అది తెలుస్తుంది, రైతుకు తెలుస్తుంది కదా.
ఓకే.
తెలవబట్టేగా ఇప్పుడు జనాలు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, కనీసం సిద్ధమా సిద్ధమా అన్నాడు.
ఉమ్.
ఏం చేశారు జనాలు? ఏం చేశారండి? 11 సీట్లు ప్రభావితం చేశారు అంతే కదా. కనీసం ప్రతిపక్షానికి కూడా పని చేయలే.
అందుకే. ఉమ్.
మరి అంత లోపులో ఇంక మాట్లాడి ఎవరు నమ్ముతారండి?
ఆ.
అవన్నీ ఉట్టి మాటలండి. అవి జరగని మాటలు అట్టగా మాట్లాడుతూ ఉంటారు. అది
అంటే జగన్ ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలందరూ బాగానే ఉన్నారు, కానీ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే నెపంతో ఏదో ఒక రకంగా ధర్నాలు చేయాలి, ఏదో రకంగా ప్రజల్లో.
చెయ్యాలని సైడ్ మనుషులు అంటున్నారు కానీ ఆయన అయితే ముందుకు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వస్తా మొహం చెల్లట్లేదు. ఆయనకి జనాలు ఊరినే ఎట్లా చేస్తున్నారు, అయినా ఆయన రాట్లా ఏదో ఎక్కడోసారి కనపడుతున్నాడు.
ఓకే.
అలాంటిదేం లేదండి, అంతా ఉట్టి మాటలు అవి జరగని మాటలు అవి. రైతు అనేవాడికి నెంబర్ 1 ఉంది. ప్రతి ఇప్పుడు ఇళ్ల స్కీములు ఉన్నాయి, ఇళ్ల స్కీములు కూడా అలర్ట్ చేశారు. బీసీ కార్పొరేషన్ వదిలేశారు, ఎస్సీ కార్పొరేషన్ రేపు 11వ తారీఖుని తెలుస్తున్నారు.
అవును అవును.
ఇదంతా బాగానే ఉందండి. అది సార్
సరే, ఇప్పుడు చూసుకుంటే ఏదైతే ఇళ్ల స్థలాల పంపిణీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ స్థాయిలో 2 సెంట్లు ఎలకెట్ చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి సెంటు భూములు ఇచ్చాడు.
చెప్పారండి. సెంటు భూములు ఇచ్చారు.
ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎంత గొప్ప నిర్ణయానికి శ్రీకారం చుట్టుకుంటే ఎలా చూడదు?
చంద్రబాబు నాయుడు గారు మొన్నే చెప్పారు సార్, వార్తలు వింటున్నాం మేము. పల్లెటూరు గ్రామాల్లో 3 సెంట్లు, సిటీల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పారు. అవి గ్యారంటీ జరుగుతాయండి, అవి జరిగే పనులు అవి గ్యారంటీ. ఇప్పుడు గెలిచి 10 నెలలే కదండి, ఇంకా చాలా టైం ఉంది, చేయవలసిన టైం చాలా ఉంది.
అవునండి.
అక్కడ రాజధాని పని, ఇక్కడ పోలవరం పని, ఇవన్నీ చేస్తున్నారు కదా సార్. రోడ్లు ఓ పక్కనే ఇప్పుడు పెదపాడు మనకి పెరిగిడి కాడి నుంచి ఇటు కైకలూరు రోడ్డుకి రోడ్డు ఉందండి, నెంబర్ 1 చేస్తున్నారు. ఆ రోడ్డు విషయంలో ఎమ్మెల్యే గారు మళ్ళీ పూడ్చిన దాన్ని తీపిచ్చి మళ్ళీ చేపిస్తున్నారు. అది నెంబర్ 1 జరుగుతుందండి. చెప్పుకుంటున్నారు కూడా జనం, మనం అంటాం కాదు, కళ్ళతో చూస్తున్నారు, చెప్పుకుంటున్నారు కూడా. అది సార్.
ఇప్పుడు మీరు అన్నది బాగానే ఉంది సార్. వీళ్ళు ఏమంటున్నారంటే ఏదో ఫోటోలు మాఫింగే తప్ప జరిగిన ఏమి లేని చెప్పి అంటున్నారు. ఇలాంటి వాళ్ళకి ఏం చెప్పాలి సార్ అలా?
ఏం లేదు సార్, ఇప్పుడు మాది కొత్తమపారు గ్రామం, పెదపాడు మండలం కొత్తమపారు గ్రామం. ఇక్కడ దగ్గర దగ్గర 25 లక్షల రూపాయల పని సిమెంట్ రోడ్లు పోసాం. మాకు శివాలయం రోడ్డు అంటే ఎమ్మెల్యే గారికి చాలా గుర్రది. శివాలయం రోడ్డు, అమ్మవారి గుడి కాడని ఆ రోడ్డు, ఇంకా కొన్ని రోడ్లు చీలికల రోడ్లు పోసామండి సార్. అవి నెంబర్ 1 పనులు జరిగినాయి. ఇంకా టైంలో ఇస్తా అన్నారు. గ్రావెల్ రోడ్లు పోసాం. ఈ ఒక 2-3 నెలల్లో చెప్తా అన్నారు, మళ్ళీ అవి కూడా జరుగుతాయి సార్. రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు అయిపోతాయి.
సార్ కేవలం 10 నెలల్లోనే 5 సంవత్సరాల పరిపాలన చేసినట్టు చేసి చూపిస్తా ఉండంటే ఎందుకు సార్ ప్రభుత్వం మీద ఇలా బురద చల్లడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటంటారు?
అది సార్. ఊరినే అట్టగా అంటూ ఉంటారు సార్, వాళ్ళు అన్న మాటలు మామూలే, మన పనులు మనం జరుగుతున్నాయిగా, దానికి ఇంక భయం ఏంటి మనకి?
అంటే వీళ్ళు ప్రజల్లో నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు కదా.
చేసినా ఏం లేదు సార్, అది ఉట్టిదే, అంత గ్యామ్లింగ్ మాటలు అవి.
ఓకే
ఊరినే జనాల్ని చేత వాళ్ళేమి వెళ్ళరు ఎదరికి, ఆ మాటలకు పాలు పంచుకోరు, ఊరినే ఊకొడతారు, అవతలకు పోతారు, వెళ్ళరా చేసావు కానీ అనే మాట మీద ఉన్నారు జనం.
ఓకే.
అది సార్.